కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి విశేష స్పందన లభించడం పల్నాడు జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన కోటి సంతకాల సేకరణ బ్రహ్మాండంగా విజయవంతమైందని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ యొక్క కార్యక్రమానికి బ్రహ్మాండంగా అన్ని జిల్లాల్లో బ్రహ్మాండంగా జరిగాయి. నిజంగా ఈ ప్రభుత్వం మీద, ఈ యొక్క మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ మీద పూర్తి వ్యతిరేకత ఉన్నదనేది వాస్తవం. ముఖ్యంగా పల్నాడు జిల్లాలో మొత్తం ఏడు నియోజకవర్గాలు కలిపి నాలుగు లక్షల ముప్పై ఏడు వేల సంతకాలను సేకరించే కార్యక్రమం చేశాం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా, అట్లానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు సామాన్యమైన విషయం కాదు. రాష్ట్రంలో రెండున్నర లక్షల రెండున్నర కోట్ల మంది ఓటర్లు ఉంటే కోటి సంతకాల సేకరణ చేయటం అనేది చిన్న విషయం కాదు. తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతూ ఉన్నారు, ఈ దొంగ సంతకాలని, ఇవేదో నిజంగా జరగలేదని ఏదో విమర్శలు చేస్తూ ఉన్నారు. అవి పూర్తిగా నిరాధారమైన ఆరోపణలు. ఎందుకంటే ప్రతి చోట కూడా జరిగినాయి వాస్తవంగా ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా నిన్నగాక మొన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు, పీపీపీ మోడ్లో ఇస్తాము ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో, పార్లమెంట్ ఉపసంఘం కూడా దీన్ని సిఫార్సు చేసిందని చెప్పడం జరిగింది. ఎస్, నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఏ రాష్ట్రంలోనైనా ఈ పీపీపీ మోడ్ అమల్లో ఉందా దేశంలో? రెండోది, ఈ దేశంలో ప్రతిష్టాత్మకమైన సంస్థలు ఎయిమ్స్ కానీ, అంటే వైద్య విద్యలో ఎయిమ్స్ కానీ, పీజీఐ చండీగఢ్ కానీ, లేదా జిప్మర్ కానీ, ఇలాంటి ఎన్నో సంస్థలు ఉన్నాయి. మరి వీటన్నిటిని ఎందుకు పీపీపీ మోడ్లో వీళ్ళు నడపట్లేదు? ఎందుకు ఈరోజు ఈ ప్రభుత్వం పీపీపీ మోడ్లో ఆ కాలేజీల్లో ప్రవేశపెట్టలేదు?
పేద విద్యార్థులు ఈరోజు యాభై శాతం సీట్లు కోల్పోతున్నారు. కోట్లు కోట్లు ఖర్చు పెట్టి చదవాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఈరోజు మనం మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వమే నడపాలి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా పేదవాడికి పూర్తిగా ఉచిత వైద్యం అందజేస్తాం, నాణ్యమైన ఉచిత వైద్యం అందజేయడానికి. అట్లానే జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఉంటే ఆ జిల్లాలో మిగిలిన ప్రజా ఆరోగ్య హాస్పిటల్స్ కానీ ట్రైనింగ్ సెంటర్స్ అన్నీ కూడా ఆ యొక్క జిల్లా మెడికల్ కాలేజ్ ఆధ్వర్యంలో నడుస్తాయి. వీటన్నిటినీ కూడా ఆ హాస్పిటల్ బాధ్యతగా తీసుకొని చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కోరుకోవటం జరిగింది. దాన్ని మీరు అమలు చేయలేక కోట్లు కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఇవాళ ఒక ఐదు వేల కోట్లు మెడికల్ కాలేజీ ఖర్చు పెట్టలేరా అనేది ఈరోజు మా యొక్క విజ్ఞప్తి, మా యొక్క వాదన ఈ ప్రభుత్వానికి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం. ఈ యొక్క కోటి సంతకాల సేకరణతో ఈ ప్రభుత్వం యొక్క పతనం ప్రారంభమైందని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం యొక్క డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది దీంతో అని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. మరొక విషయం, డిసెంబర్ ఇరవై ఒకటవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా నర్సరావుపేటలో అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ముందుగా ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్న రోగులకి పండ్లు పంపిణీ, అట్లానే మెగా రక్తదాన శిబిరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఆఫీసులో ఏర్పాటు చేస్తున్నాం. పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఏర్పాటు చేయాలని చెప్పి భావిస్తున్నాం. అట్లానే అనాథాశ్రమంలో పిల్లలకి అన్నదాన కార్యక్రమం. మరొక ముఖ్యమైన విషయం, ఆ రోజున మా హాస్పిటల్లో Sushmita ortho and care hospital Guntur రోడ్లో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఇందులో ఎముకలకు సంబంధించిందే కాకుండా నరాలకి జనరల్ వైద్య శిబిరాలు, అందరూ డాక్టర్లు పాల్గొని ఉచితంగా ఓపీ సేవలు, ఇన్వెస్టిగేషన్స్ అంటే ఏదైనా వాళ్ళకి కావాల్సిన పరీక్షలు ఇంక్లూడింగ్ ఎక్స్రే, అట్లానే ఉచితంగా మందులు, ఉచితంగా ఆపరేషన్, వీటన్నిటినీ కూడా చేయటానికి డిసెంబర్ సారీ డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటలకి మెగా క్యాంప్ ప్రారంభిస్తాం. సాయంత్రం ఐదు గంటల వరకు కూడా మెగా క్యాంపుని హాస్పిటల్లోనే నిర్వహించడానికి ఈరోజు మీ ద్వారా, మీడియా ద్వారా నర్సరావుపేట నియోజకవర్గ ప్రజలకే కాదు పల్నాడు జిల్లా యావత్తు కూడా ఈ యొక్క మెగా మెడికల్ క్యాంపుని ఏర్పాటు చేయడానికి ఈరోజు మీ ద్వారా అందరికీ ప్రజలందరికీ కూడా తెలియజేస్తుంది. ధన్యవాదాలు.